Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 66. సారీ అంది పర్ణిక మనస్ఫూర్తిగా. సారీ అయినా thanks అయినా మన అనుకున్న వాళ్ళ నుంచి అవసరం లేదు పరి అన్నాడు ఆలం. ఒక మాట అడగనా మిమ్మల్ని అంది సందేహంగా. అడుగు పరి అన్నాడు మనసంతా తేలికవుతుండగా. మీరు నాతో అలా చాట్ చేయడం తప్పని మీకెప్పుడూ అనిపించలేదా? నన్ను చూస్తే జాలనిపించలేదా అని ఆగి ఆగి మాట్లాడింది. దాని గురించి అయితే నేను మాట్లాడేది ఏం లేదు. ఆ విషయంలో నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేశాను పరి. ఒక మాట నేను కూడా నిన్ను అడగనా అన్నాడు. అందుకని ఏమడుగుతాడో అని టెన్షన్ మొదలైంది పరిలో. మీ అమ్మగారికి బాగాలేదంటే నువ్వు నన్నే ఎందుకు చూజ్ చేసుకున్నావు? కాసేపు ఇద్దరి మధ్యలో మౌనం ఆటలాడింది. ఆ మౌనాన్ని బద్దలు చేస్తున్నట్టు ఓకే, నాకు చెప్పొద్దు, నువ్వే ఆలోచించుకో అన్నాడు. నీకు ఆన్సర్ తెలిసిన రోజు నాకు కాల్ చేయి, నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, ఉండనా మరి అన్నాడు. టేక్ కేర్ పరి అని కాల్ కట్ చేసేశాడు. ఫోన్ చేతిలోకి తీసుకుని అయోమయంగా చూసుకుంది. అసలు ఏం చెప్పాలనుకున్నాడు, ఏం చెప్పాడు వీడు? ఆలం అడిగిన ప్రశ్న ఆ రోజు మొత్తం మీద చాలాసార్లు తనని తాను వేసుకుంది పర్ణిక. ఓపీ చూస్తున్నా, ఆపరేషన్ థియేటర్లో ఉన్న వార్డులో రౌండ్స్ వేస్తున్నా, ఆఖరికి ఇంటికొచ్చి రిలాక్స్గా నిద్రలోకి జారుకున్నానని అనుకుంది. నిద్రలో కూడా మైండ్లో ఒకటే ప్రశ్న అటు తిరుగుతోంది. ఆలంని ఎందుకు చూజ్ చేసుకున్నావని. టైం చూసింది. రాత్రి 10 గంటలు దాటిపోయింది. అరుణతో మాట్లాడాలని అనిపించి ఫోన్ చేతిలోకి తీసుకున్నంతలోనే అరుణే కాల్ చేసింది. మామూలు కుశల ప్రశ్నలు అయ్యాక, ఆరు నువ్వు నాకు ఆలం ఎలా పరిచయం అని అడిగావు కదా అని అభితో మొదలుపెట్టి ఆలం అభిలా చాట్ చేయడం, శ్రీనగర్ వచ్చేసే వరకు మొత్తం అంతా చెప్పేసింది. ఆ పరిస్థితుల్లో కోపంతో వాడిని నాలుగు పీకి శ్రీనగర్కి వచ్చేశాను అని అలుపు తీసుకున్నట్టుగా కాసేపు ఆగింది. ఏంటి కొట్టావా? ఆశ్చర్యంగా అంది అరుణ. ఆ, నన్ను మోసం చేస్తే కొట్టనా మరి? అది కాదే, వాడి రేంజ్ ఏంటో అని ఏదో చెప్పేలోపే ఆరు నేను ఆలంనే ఎందుకు చూజ్ చేసుకున్నాను అని అరుణను అడిగింది. ఇప్పుడు వస్తున్నావుగా దారిలోకి అనుకుంది అరుణ. నీకు తెలియడం లేదా అని ఎదురు ప్రశ్నించింది. లేదు, అందుకేగా నిన్ను అడుగుతున్నాను అంది పర్ణిక. సరే నేను అడుగుతాను, నేను అడిగిన వాటికి నువ్వు ఆన్సర్ చెయ్యి అంది అరుణ. అడుగు అంది పరి కూడా. నీకు ఇప్పటికే చాలామంది పరిచయస్తులు ఫ్రెండ్స్ ఉండే ఉంటారు కదా, వాళ్ళందరినీ కాదని కోపంతో నాలుగు పీకి వెళ్ళిపోయినా వీడినే ఎందుకు సెలెక్ట్ చేశావు? రేపు నాకు ఏ ప్రాబ్లం రాకూడదనేమో అని సందేహంగా అంది. అంటే రేపు వాడు బయట ఎక్కడైనా కనిపించినా ఈ నటనని నిజం చేయకూడదని అంతేనా? అవునంతే అంది కాన్ఫిడెంట్గా పర్ణిక. అవును, నీకు వాడి మీద అంత నమ్మకం ఏంటి అని అడిగింది అరుణ.
మీ నాన్న నిన్ను అడిగినప్పుడు కూడా ఆలం అంతా చూసుకుంటాడు అని అన్నావు కదా ఆరు. ఆ క్షణం నాకు వేరే ఏ ఆలోచన రాలేదే. నిజానికి అసలు మా ఇద్దరికీ ఉన్న పరిచయం చాలా తక్కువే. అలా ఎలా వాడి మీద నమ్మకం పెట్టుకున్నాను నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. అలా ఎలా ఆలోచిస్తున్నావు పరి? మీ ఇద్దరికీ ఉన్న పరిచయం తక్కువ. నిన్ను నువ్వు ఒకసారి ప్రశ్నించుకో. అసలు నువ్వు వాడిని నీకు తెలియకుండానే చాటింగ్ చేసిన దగ్గర నుంచి ఇష్టపడుతున్నావు. ఆ చాటింగ్ చేస్తున్నది అభి అని నువ్వనుకున్నావు, కానీ నీ మనసుకు నచ్చింది. చాలాసార్లు ఇంత నచ్చేస్తున్నావేంట్రా, నాకు కావలసినట్టు ఇలా ఎలా మారిపోయావు అని అనుకున్నానని నువ్వే చెప్తున్నావు కదా. మనిషి మారడంతో నీ మనసు కలతపడింది పరి. వాడు మాత్రం పరి నాది అనుకునే చాట్ చేశాడు నీతో. అందుకే వాడి మనసులో నీ గురించి ఏ కన్ఫ్యూజన్ లేదు. వాడికి కన్నింగ్ ఐడియాలు ఉంటే నిన్ను అలర్ట్ చేయడానికి శ్రీనగర్ వరకు రాడు కదా. నువ్వు హైదరాబాద్ వెళ్ళావని తెలిసి అభి దగ్గరికి వెళ్ళుంటావని ఎంతో ప్రయత్నం చేసి అక్కడి నుంచి నిన్ను జాగ్రత్తగా తన దగ్గర ఉంచుకోలేదా? పోనీ నీకింకా వాడు నచ్చలేదని అనుకుందాం, కానీ వాడినే ఎందుకు తీసుకొచ్చావు అమ్మ దగ్గరికి? అప్పుడు కూడా నీ అవసరానికి వాడిని వాడుకున్నాననే అనుకో. నువ్వు నోరు తెరిచి ఒక్క మాట చెప్తేనే మొత్తం అంతా అల్లుకుపోయాడు. నిన్ను ఎంత కంఫర్ట్గా చూసుకున్నాడో నీకు గుర్తుందా? అమ్మ చనిపోయిన తర్వాత నాకెందుకులే అని నిన్ను వదిలేయలేదు. తనతో పాటు హైదరాబాద్ తీసుకుని వెళ్ళిపోయాడు. నీతో పాటు ఉండి నీ ఒంటరితనాన్ని దూరం చేయాలని ఎంత మంచిగా మాట్లాడాడో నువ్వే చెప్తున్నావు. 2 రోజులు నీతో పాటు నటించేవాడు జీవితంలో నీకు మళ్ళీ ప్రశ్నగా మిగలకూడదని ఆలంని చూజ్ చేసుకున్నావు నువ్వు. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే వాడు చాటింగ్లో ఏం చేశాడో నువ్వు ఇప్పుడు అదే చేశావు అని అరుణ చెప్పడంతోనే ఉలిక్కిపడింది పర్ణిక ఆరు ఆలోచన విధానానికి. అలా ఎలా చెప్తున్నావు అని అడిగింది. ఒకటి ఆలోచించు, అభి చాటింగ్ చేయమని అడిగినప్పుడు నీకు ఎవరి వల్ల ప్రాబ్లం రాకూడదని వాడు నీతో చాట్ చేశాడు, అవునా? ఇప్పుడు నువ్వు అమ్మకి చూపించడానికి వేరే వాళ్ళైతే ప్రాబ్లం అవుతుందని వాడిని తీసుకొచ్చావు. మీ ఇద్దరి ఆలోచనలు ఒకేలా ఉన్నాయిగా పరి. అది కాదే అంది పర్ణిక. హే లిజన్, నేను చెప్పేది పూర్తిగా విను. ఈరోజు నువ్వు చేసింది తప్పైతే ఆ రోజు వాడు చేసింది కూడా తప్పే. నువ్వు చేసింది రైట్ అయితే వాడు చేసింది కూడా రైటే. ఇంకేం ఆలోచించకు, వాడు నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నువ్వు కాల్ చేయి, నేను పెట్టేస్తున్నా, ఎక్కువ టైం తీసుకోకు. లేనిపోని ఆలోచనలు పక్కన పడేసి హాయిగా వాడు అందిస్తున్న చేతిని అందుకోవే, వాడే నిన్ను నడిపిస్తాడు. ఏంటి విన్నావా? వినపడుతోందా? పెట్టేస్తున్నా, గుడ్ నైట్. రేపు మంచి వార్త వినాలి నీ నోటి నుంచి. బాయ్ పరి అని అరుణ ఫోన్ పెట్టేసింది. అరుణ చెప్తున్న వాటిలో ఏదీ అబద్ధం లేదని గ్రహిస్తోంది పర్ణిక మనసు. ఆలంకి కాల్ చేయాలా వద్దా అని చాలాసేపు ఆలోచించింది. అప్పటికే టైం 11 దాటిపోయింది.
ఇండోర్ స్టేడియంలో మ్యాచ్ ప్రాక్టీస్ చేసి ఆలం ఇంటికి వచ్చేసరికి రాత్రి 10 గంటలు దాటింది. వస్తూనే అమ్మా అమ్మా అని పిలుస్తూ లోపలికి వచ్చాడు. మెయిడ్ వచ్చి అమ్మగారు ఇంకా ఇంటికి రాలేదండి అని చెప్పింది. అదేంటి ఇంకా రాకపోవడం అని వెంటనే కావేరికి కాల్ చేశాడు. రింగ్ అవుతూనే ఉంది కానీ లిఫ్ట్ చేయలేదు. కొంచెం టెన్స్గా అనిపించి అనిరుద్ధ్కి కాల్ చేశాడు వెంటనే. అనిరుద్ధ్ లిఫ్ట్ చేసి సార్ చెప్పండి అన్నాడు. అమ్మ ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడ ఉన్నారు మీరు అని అడిగాడు. అదేంటి సార్, మీకు కాల్ చేసి చెప్తానని అన్నారు కదా మేడం అన్నాడు. అసలు ఇంతకీ మీరు ఎక్కడున్నారు అని అడిగాడు చిరాకుగా. మేడం వాళ్ళ కొలీగ్ మ్యారేజ్ యానివర్సరీకి వెళ్ళాలి అని ఈవినింగ్ నాకు చెప్పారు సార్, కానీ నేను వద్దని అన్నాను. ఏం పర్వాలేదు, నేను తపస్వితో మాట్లాడాను అని అన్నారు అని సంజాషి ఇస్తున్నట్టు అన్నాడు అనిరుద్. నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను, పార్టీ ఎక్కడ జరుగుతోంది, నాకు లొకేషన్ షేర్ చేయి అన్నాడు. గండిపేట ఫామ్ హౌస్లో సార్, ఇప్పుడే లొకేషన్ షేర్ చేస్తాను అన్నాడు. బుద్ధుందా అనిరుద్ నీకు అని ఆందోళనతో అరిచేశాడు ఆలం. ఎన్నిసార్లు చెప్పాను జాగ్రత్తగా ఉండమని, ఇప్పుడు ఆ పార్టీకి వెళ్ళకపోతే ఏమైంది, కనీసం నువ్వైనా నాకు ఇన్ఫామ్ చేయాలి కదా, ఇంత రాత్రి అయింది, మీరు అర్జెంటుగా బయలుదేరండి అని ఫోన్ పెట్టేసి ఆలం ఒక్క పరుగుతో కారులోనికి వచ్చి కూర్చున్నాడు. ఇంత రాత్రైనా తల్లి ఇంకా ఇంటికి రాకపోవడం చిరాకు అనిపించింది ఆలంకి. మనసులో ఏదో చెప్పలేని అలజడిగా ఉంది. సిక్స్త్ సెన్స్ ఏదో చెప్తున్నట్టుగా అనిపించి గట్టిగా తల విదిలించాడు. ఎప్పుడూ అంత గట్టిగా మాట్లాడని ఆలం అలా కసురుకునేసరికి బెదిరిపోయాడు అనిరుద్. వెంటనే పార్టీ జరుగుతున్న ప్లేస్లోనికి వెళ్ళి కావేరిని వెతుక్కునేసరికే అక్కడే అరగంట గడిచిపోయింది. అప్పటికే రెండుసార్లు కాల్ చేసి బయలుదేరారా లేదా అని అడిగాడు ఆలం. అనిరుద్ధ్కి చెమటలు పట్టేస్తున్నాయి కావేరి కనిపించకపోయేసరికి. అంత పెద్ద హాల్లో కావేరిని కనుక్కోవటం కష్టమైపోయింది. ఆఖరికి ఒక టేబుల్ దగ్గర కూర్చొని నవ్వుతూ మాట్లాడుతున్న కావేరి దగ్గరికి వెళ్ళి, మేడం సార్ ఫోన్ చేశారు, బయలుదేరారు మీకోసం, మిమ్మల్ని వెంటనే బయలుదేరమని చెప్పారు, ప్లీజ్ రండి అని మరొక మాటకి అవకాశం ఇవ్వకుండా తొందర పెట్టేశాడు. ఆలం బయలుదేరాడు అనగానే కావేరి కూడా కంగారుగా అనిపించి టైం చూసుకుంది. అయ్యో చాలా టైం అయిపోయింది, నేను చూసుకోనే లేదనుకుని వాళ్ళందరికీ ఓకే బాయ్ అని చెప్పేసి అనిరుద్ వెంట నడిచింది. బయటికి వచ్చిన వెంటనే కార్ డోర్ తీసి పట్టుకొని కావేరి కూర్చున్న తర్వాత కార్ స్టార్ట్ చేశాడు అనిరుద్. సార్తో మీరు చెప్పానని అన్నారు కదా మేడం, చెప్పలేదా? సార్ చాలా కోపంగా ఉన్నారు, కనీసం మీరు చెప్పలేదంటే నేనైనా చెప్పేవాడిని కదా అన్నాడు. సారీ అనిరుద్, తను నా కొలీగ్, చాలా ఏళ్లుగా పరిచయం, వెళ్ళకపోతే బావుండదు. వాడు సెక్యూరిటీ అది ఇదని అసలు నన్ను ఏ పార్టీలకి వెళ్ళనివ్వడం లేదు. చెప్తే ఎలాగూ ఒప్పుకోడు కదా అని ఊరుకున్నాను. తొందరగా వెళ్ళిపోవచ్చు అనుకున్నాను, సారీ టైం చూసుకోలేదు అంది కావేరి.
మరేం మాట్లాడకుండా ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేశాడు అనిరుద్. వెనకాలే సెక్యూరిటీ కూడా ఫాలో అయి బయలుదేరింది. అలసటగా ఉండి కారులో కూర్చున్న వెంటనే కళ్ళు మూసుకుంది కావేరి. ఆలం ఎక్కడున్నారంటూ మళ్ళీ అనిరుద్ధ్కి కాల్ చేశాడు. బయలుదేరిపోయాం సార్, సిటీ అవుట్కట్స్లో ఉన్నాం అన్నాడు. సరే, నేను కూడా వస్తున్నాను అటువైపే అన్నాడు ఆలం. ఏ రూట్లో వస్తున్నాడో చెప్పాడు అనిరుద్. ఓకే అంటూ తన కారుని స్పీడ్ పెంచాడు. కొంచెం దూరం వరకు బాగానే వచ్చింది అనిరుద్ కారు. ఇంతలో 3 రోడ్ జంక్షన్ దగ్గర సడన్గా ఎక్కడి నుంచో 2 బ్లాక్ కార్స్ అనిరుద్ కారుకి అటూ ఇటూ ఒకే స్పీడులో సమానంగా ప్రయాణించడం మొదలుపెట్టాయి. వెనక ఉన్న సెక్యూరిటీ వాళ్ళకి జరుగుతున్నదేంటో అర్థమయ్యేసరికి హైవే కాకపోవడం, అది సింగిల్ రోడ్ కావడంతో అనిరుద్ ఆ కార్లను గమనించి తన కారుని ముందుకు తీసుకువెళ్ళిపోవాలని కొంచెం స్పీడ్ పెంచబోయాడు. ఇంతలో ఎదురుగా 20 అడుగుల దూరంలో పక్కనే ఉన్న స్ట్రీట్ నుంచి ఒక హెవీ వెహికల్ ట్రక్ దూసుకుని వచ్చింది. ఆ ట్రక్ రావడమే తిన్నగా అనిరుద్ కార్ని టార్గెట్ చేసినట్టు వస్తోంది. అనిరుద్ పక్కకు తిప్పే అవకాశం లేకుండా పక్కనే ఉన్న 2 కార్లు ఆ ట్రక్ పక్క నుంచి వేగంగా ముందుకు వెళ్ళిపోయాయి. కన్ను మూసి తెరిచేలోగా హెవీ ట్రక్ వచ్చి అనిరుద్ కారుని బలంగా ఢీకొట్టింది. మరుక్షణం కారు 2 పల్టీలు కొట్టి తిరగబడింది. సెక్యూరిటీ కంగారుపడి కారు దగ్గరికి వచ్చేసరికే ఆ ట్రక్ పక్కనే ఉన్న మరొక స్ట్రీట్లో నుంచి వేగంగా వెళ్ళిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే గనక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక మంచి కామెంట్ని పాస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.